నమస్కారం, LJC TV NEWS కు స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయమైన ప్రతి కుటుంబంలో ఒక వ్యాపారవేత్త సాధన కోసం ప్రజలందరితో పాటు ఎన్డీఏ కూటమి కోసం అహర్నిశలు పనిచేస్తున్న కార్యకర్తలు MSME లోన్స్ ద్వారా ఎంటర్ప్రెన్యూర్స్ గా మారి ఆర్థికంగా బలోపేతం కావటమే లక్ష్యంగా MP కేశినేని శివనాథ్ కృషి చేస్తున్నారని MSME loans programmes coordinator సంకే విశ్వనాథం అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలోని యాభై మూడవ డివిజన్ పంజా సెంటర్ దగ్గర గణపతి రోడ్ లో పశ్చిమ నియోజకవర్గంలోని యాభై మూడవ డివిజన్ పంజా సెంటర్ దగ్గర గణపతి రోడ్ లో గల ఖిద్మత్ ఘర్ కార్యాలయంలో మంగళవారం MP కేశినేని శివనాథ్ ఆదేశాలపై MSME లోన్స్ పై ప్రజల్లో మరింతగా అవగాహన పెంచి వినియోగించుకునేందుకు టీడీపీ పార్టీ కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో MSME loans programmes coordinator సంకే విశ్వనాథం మాట్లాడుతూ, MP కేశినేని శివనాథ్ ఆదేశాలపై ప్రజలందరూ ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు ప్రతి డివిజన్ లో ఇలాంటి విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ, MSME లోన్స్ కి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో వివరించి చెప్పడంతో పాటు ప్రజలు పారిశ్రామికవేత్తలుగా మారటానికి బ్యాంకుల లోన్స్ విషయంలో పూర్తి సహాయ సహకారాలు MP కేశినేని శివనాథ్ అందజేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు రావూరి సత్యనారాయణ, డివిజన్ కార్యదర్శి మధు, టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఫతావుల్లా, టీడీపీ రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు ఆశ, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పాల మాధవ, మాజీ కార్పొరేటర్ కాకు మల్లికార్జున యాదవ్, టీడీపీ నాయకులు ఇమ్రాన్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.